ఈ మధ్యకాలంలో పెళ్ళిళ్ళు ఎంత వేగంగా జరుగుతున్నాయో పెడాకులు కూడా అంతే వేగంగా జరుగుతున్నాయి. పెళ్ళైన తర్వాత ఏడాదికో రెండేళ్లకో విడాకులు తీసేసుకోవడం అనేది కూడా ఒక ఫ్యాషన్ అయిపోయింది, ఒక స్టేటస్ సింబల్గా మారిపోయింది. చాలామంది కుటుంబాలు విడిపోవడానికి పెద్ద పెద్ద కారణాలు ఏముండవు, చిన్న చిన్నవి ఉంటాయి. కానీ ఇలాంటి సమయంలో చాలా డౌట్స్ రేజ్ అవుతుంటాయి. పంపకాలు, పెళ్లి సమయంలో ఇచ్చిన నగలు ఎవరికి సొంతం అవుతాయి, భర్తకు సగం వెళ్తాయా, భార్యకు సగం వెళ్తాయా, లేదంటే పిల్లలకు చెందుతాయా, అది అత్తింటి వాళ్ళు ఇచ్చినవి కాబట్టి అత్తింటి వాళ్ళు తీసుకుంటారా, ఇలాగ చాలా సందేహాలు, చాలా డౌట్లు. వీటన్నిటికీ తాజాగా కోర్టు ఒక సంచలన తీర్పిచ్చింది. పెళ్లి సమయంలో వధువుకు బహుమతిగా ఇచ్చే బంగారు నగలు అలాగే నగదు మీద హక్కు ఎవరిది అనే అంశం మీద కేరళ హైకోర్టు కీలక తీర్పిచ్చింది. వాటిని పూర్తిగా స్త్రీధనంగా పరిగణించాల్సి ఉంటుంది అని చెప్పి స్పష్టం చేసింది. అంటే ఎవరైతే వధువు ఎవరైతే ఉంటారో వధువుకి ఇచ్చే నగలు ఏవైతే ఉంటాయో పెళ్లి సందర్భంలో, అలాగే వాళ్ళు ఇచ్చే నగదు ఏదైతే ఉంటాయో దాని మీద పూర్తి హక్కు ఆ మహిళకే ఉంటుంది అని చెప్పి తేల్చెప్పింది. అంతేకాదు చట్టబద్ధమైన పూర్తి హక్కులు కూడా ఆమెకే ఉంటాయి అంటూ జస్టిస్ దివాన్ రామచంద్రన్ అలాగే జస్టిస్ ఎంబి స్నేహలతలతో కూడిన ధర్మాసనం తెలిపింది. విడాకుల తర్వాత పెళ్లినాటి బంగారు నగలపై మహిళకు ఎలాంటి హక్కు లేదు అంటూ ఫ్యామిలీ కోర్టు ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ ఎర్నాకుళంలోని కలమసరికి చెందిన మహిళ వేసిన పిటిషన్పై ఈ మేరకు తీర్పు వెలువరించింది. దురదృష్టవశాత్తు భర్త, అత్తింటి వారు అలాంటి విలువైన ఆస్తులను బలవంతంగా స్వాధీనం చేసుకున్న గతంలో అనేక సందర్భాలు కూడా ఉన్నాయని చెప్పి ధర్మాసనం వ్యాఖ్యానించింది. అనధికారికంగా చేతులు మారే ఇటువంటి ప్రైవేటు ఆస్తులపై తమకు హక్కు ఉంది అని ప్రకటించుకునేందుకు అవసరమైన పత్రాలు మహిళల వద్ద ఉండవని, ఇలాంటి సందర్భంలో కోర్టుల విచక్షణను ఉపయోగించాల్సిన అవసరం ఉంటుంది అని కూడా తేల్చెప్పింది. మొత్తానికి ఈ తీర్పుతో అర్థమైంది ఏంటి అంటే, ఇక నుంచి పెళ్లి సమయంలో ఇచ్చే నగలు కానీ, ఆ సమయంలో ఇచ్చే నగదు కానీ, బంగారు ఆభరణాలు ఏవైతే ఉంటాయో అవన్నీ పూర్తిగా మహిళకే హక్కు ఉంటుంది. వాటి మీద భవిష్యత్తులో విడాకులు తీసుకున్నా, విడిపోయినా, భర్త చనిపోయినా, దూరమైనా, ఏవైనా సరే వాటి హక్కు మాత్రం వాళ్ళకే ఉంటుందని తేల్చెప్పింది హైకోర్టు.